మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. ఈ రోజు మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwamk Sen గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఒక మనిషి జీరో నుంచి హీరోగా ఎదగాలి అంటే ఒక మ్యాజికల్ వర్డ్ అనేది ఉంటుంది. అదేంటో మా ప్రేక్షకులకు వివరిస్తారు.
మీరు చూడండి, ఏ వ్యక్తి అయినా కూడా లైఫ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటే, మీరు అనుకున్నది సాధించాలని కోరుకుంటే, మీ చుట్టుపక్కల ఉన్న వారిలో మీరు సక్సెస్ఫుల్ పర్సన్గా నిరూపించుకోవాలని కోరుకుంటే, మీరు ఫాలో కావాల్సిన ఒకే ఒక మ్యాజికల్ వర్డ్ అండి. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
ఓకే, ఒక వర్డ్ మార్చేస్తుంది జీవితాన్ని.
అదే ఒక వర్డ్. ఆ వర్డ్ ఏంటి అంటే కృతజ్ఞత అనే వర్డ్ అండి.
కృతజ్ఞత,
గ్రాటిట్యూడ్. ఈ వర్డ్ మీరు తరచుగా రోజు వాడుతూ ఉంటే మీ లైఫే ఒక మ్యాజిక్గా మారిపోతుంది, ఎందుకు మనం కృతజ్ఞత అంతగా ప్రకటించుకోవాలి?
చేంజ్ అయిపోతుంది.
టోటల్ యూనివర్స్ అంతా కూడాను ఓన్లీ 2 సీక్రెట్స్ మీదే పనిచేస్తుందండి.
ఓకే,
ఒకటి గ్రాటిట్యూడ్, రెండు లవ్.
ఒకటి. ఓహో,
యూనివర్స్ అంతా ఈ రెండు ఫ్రీక్వెన్సీలతోనే ఉంది. అంటే మనం ఏదైనా అనుకుంటే యూనివర్స్ మన కోసం పనిచేయాలి అంటే మనం యూనివర్స్కి గ్రాటిట్యూడ్ అయినా చూపాలి, యూనివర్స్కి లవ్ అయినా చేయాలి.
లవ్ అయినా.
అయితే ఈ గ్రాటిట్యూడ్ మనం డైలీ లైఫ్లో ఎలా వాడితే మన లైఫ్లో మనం సక్సెస్ అవుతాం, మనం అనుకున్న స్థాయికి వెళ్తాం. ముందుగా గ్రాటిట్యూడ్ అనేది ఒక 21 డేస్ మీరు చేయండి.
ఓకే,
చాలామంది లైఫ్లో అత్యున్నత స్థాయికి వెళ్ళి మళ్ళీ కింద పడిపోతున్నారంటే కారణం ఏంటి? పొందిన దాని పట్ల గ్రాటిట్యూడ్ లేకపోవడమే, కృతజ్ఞత లేకపోవడమే.
ఓకే,
మీరు ఎప్పుడైతే కృతజ్ఞతా భావంతో ఉంటారో మీ ప్రతిదీ చాలా ఈజీగా అట్రాక్ట్ అవుతుంది. కృతజ్ఞతకి అంత పవర్ఫుల్ ఉంటుందండి. ఐన్స్టీన్ అంతటి మహానుభావుడు ప్రతిరోజు కొన్ని వందల సార్లు thank you, thank you, thank you అని చెప్పేవాడు.
ఓకే,
అయితే ఈ కృతజ్ఞతని మనం రోజువారీ జీవితంలో ఎక్కడెక్కడ మనం పాటించాలి? ఎవ్రీడే మనం ఉదయం నిద్ర లేచినప్పుడే కృతజ్ఞత చెప్పాల్సింది ఎవరికి అంటే యూనివర్స్కి.
ఓకే,
ఎందుకంటే మనం యూనివర్స్లోనే ఉన్నాం కాబట్టి ఇటువంటి అందమైన జీవితాన్ని మనకి ఇచ్చినందుకు యూనివర్స్కి అవకాశం ఇవ్వాలి. మన పుట్టక ముందు యూనివర్స్లోనే ఉన్నాం, మనం చనిపోయిన తర్వాత కూడా యూనివర్స్లోకే వెళ్తాం.
యూనివర్స్.
కాబట్టి మనకి మెయిన్ ఆధారం ఎక్కడుంది? యూనివర్స్లో ఉంది. కాబట్టి ఇటువంటి జీవితాన్ని నాకు ప్రసాదించినందుకు యూనివర్స్కి thank you చెప్పాలి. ఎన్నో రకాల అవకాశాలు మన జీవితంలో యూనివర్స్ నుంచి మనం పొందుతూ ఉన్నాం. అన్ని అవకాశాలు పొందినందుకు నేను నీకు కృతజ్ఞతగా చూపిస్తున్నాను, thank you universe అని చెప్పండి.
ఓకే.
తర్వాత మన తల్లిదండ్రులు అండి, ఇంత అందమైన ప్రపంచంలోకి మనకు తీసుకొచ్చారు, మనకు ఎంత అందమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని ఇచ్చారు పేరెంట్స్. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్లో బాగా స్ట్రగుల్ ఉన్నా, మీరు ఏదైనా సమస్యలతో ఉన్నా, మీరు అనుకుంటున్న వర్క్లు మీకు అవ్వకపోయినా కూడా మార్నింగ్ లేచిన తర్వాత మీ పేరెంట్స్కు thank you my parents, ఇంత అందమైన జీవితాన్ని ఇచ్చారు. కానీ ఒక్కసారి ఆ ఫ్రీక్వెన్సీని మీరు మ్యాచ్ చేసి చూడండి. ఎందుకంటే స్వచ్ఛంగా నిష్పక్షపాతంగా మీ యొక్క అభివృద్ధిని కోరుకునేది కేవలం మీ తల్లిదండ్రులు మాత్రమే.
అవును.
కాబట్టి మీరు ఎప్పుడైతే మీరు హార్ట్తో కనుక మీ పేరెంట్స్కి ఫ్రీక్వెన్సీకి thank you my parents, ఇంత మంచి జీవితాన్ని ఇచ్చారు, ఇన్ని అవకాశాలు నా కోసం కల్పించారు, నా కోసం మీరు ఎంతో కష్టపడ్డారు, ఈరోజు ఈ స్థాయిలోకి నేను రావడానికి మీరే కారణం, కాబట్టి thank you my parents, I love you my parents అని అనుకోండి. మీ వర్కులు ఎంత స్పీడ్గా జరుగుతాయో మీరే చూడండి. చాలా మంది తల్లిదండ్రుల నుంచి దూరం అవుతున్నారు, చాలా మంది తల్లిదండ్రులను సరిగా చూసుకోవడం లేదు. మీరు ఏ పూజలు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మీ పేరెంట్స్ని మీరు సరిగా చూసుకుంటారు, 100% మీరు వాళ్ళ ఫ్రీక్వెన్సీతో మీరు చాలా బాగా సక్సెస్ అవుతారు. కాబట్టి తల్లిదండ్రులతో బాగా అటాచ్మెంట్ పెంచుకోండి, వాళ్ళని చాలా బాగా చూడండి. మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి ఎవరెవరికో చేయాల్సిన అవసరం లేదండి. ఎవరైతే మిమ్మల్ని ఈ ప్రకృతిలోకి తీసుకొచ్చారో, ఎవరైతే ఈ రోజు మీరు ఈ స్థాయిలో ఉండడానికి మీకు బ్యాక్ బోన్ గా నిలబడ్డారో, ఎవ్రీడే ఒక మ్యాజిక్ వర్డ్ thank you చెప్పండి చాలు వాళ్ళకి. మీరు చేయాల్సింది ఏం లేదు, సింపుల్ thank you అని మనస్ఫూర్తిగా చెప్పండి.
సింపుల్గా
మీ యొక్క సీక్రెట్స్ అన్ని ఓపెన్ అవుతాయి, నేచర్ కూడా మీకు స్పందిస్తుంది.
ఓకే.
అదేవిధంగా మనం ప్రకృతికి పంచభూతాలకి చెప్పాలండి. ఎవ్రీడే మనం గాలి వాడుకుంటున్నాం, నీరు వాడుకుంటున్నాం, ఆకాశాన్ని వాడుకుంటున్నాం, భూమిని వాడుకుంటూ ఉన్నాం.
నీరు వాడు.
ఇలా పంచభూతాలకి ఎప్పుడైతే మీరు తరచుగా thank you చెప్తూ ఉంటారో, మన జీవితమే పంచభూతాలతో కనెక్ట్ అయ్యి ఉంది.
ఓకే.
కాబట్టి మీరు రోజు దేన్ని వాడుకుంటున్నారో వాటికి thank you చెప్పండి. మీకు ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? ల్యాండ్ నుంచి వస్తుంది.
భూమి నుంచి.
మీ దగ్గరికి వచ్చే ఫుడ్, ఇంత మంచి ఆహారాన్ని నాకు అందించినందుకు ఆ పరమాత్మ కానీ యూనివర్స్కి కానీ కృతజ్ఞతలు చెప్తున్నానని చెప్పండి. ఎందుకంటే ఎంతో మంది కష్టం ఉంది దాంట్లో. ఒక చిన్న వర్డ్ thank you చెప్పడం ద్వారా వాళ్ళకంతా వెళ్ళిపోతుంది. మీ లైఫ్లో మరింత ఫుడ్ రావడం జరుగుతుంది.
ఓకే.
మనం చాలా మంది అనుకుంటారండి, మనం ఒక్కరే అనుకుంటాం. మనం ఒక్కరు కాదు, యూనివర్స్ అనేది అనేక మందితో కనెక్ట్ అయ్యి ఉంటుంది.
అతి పెద్దది ఇది.
మీరు ఎప్పుడైతే నేను అందరిలో కనెక్ట్ అయి ఉన్నానని మీరు ఆ భావన మీలో పెంచుకుంటే మరిన్ని అవకాశాలు మీ జీవితంలోకి వస్తాయి. మీరు ఒక్కరూ ఏమీ చేయలేరు.
ఓకే.
అందరితో మీరు కనెక్ట్ అయి ఉన్నప్పుడు మాత్రమే 100% సక్సెస్ అవుతారు. కాబట్టి పంచభూతాలకు ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పండి. వాటి ద్వారా మీ జీవితంలో మీరు ఏదైనా వర్క్ అనుకున్నారు, మీరు ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టాలి, ప్రకృతి సహకరించకపోతే మీరు చేయలేరండి.
ఓకే. చేయలేము. అవును.
కాబట్టి ప్రకృతికి ఎప్పుడు మనం అటాచ్మెంట్ అయి ఉండాలి. మానవుడు ఇన్ని సమస్యల్లో ఇరుక్కుపోవడానికి మెయిన్ కారణం ఏంటి?
ప్రకృతికి దూరంగా బతుకుతున్నాడు. నేను వేరు ప్రకృతి వేరు అని అనుకుంటున్నాడు. ఎప్పుడైతే మీరు ప్రకృతితో మమేకమవుతారో మీ జీవితంలో మీకు ఏం కావాలన్నా అన్ని ప్రకృతే చూసుకుంటుందండి.
ఓకే.
ఒక వ్యక్తి గనక ప్రకృతికి మంచి చేయాలని కోరుకుంటే ఆ వ్యక్తికి ఏం కావాలో అన్నీ చూసుకుంటుంది ప్రకృతి. మీ జీవితంలో ఎవరిని తీసుకురావాలో వాళ్ళని తీసుకొస్తుంది. ఎప్పుడు ఏ అవసరాలు ఉన్నాయో వాటిని అమర్చుతుంది. కాబట్టి మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
కాబట్టి ప్రకృతికి కనెక్ట్ అయి ఉండాలి. గతంలో మానవుడు ప్రకృతికి దగ్గరగా ఉండేవాడు కాబట్టి తను ఏదనుకుంటే అది అయ్యేది.
ఓకే.
అదేవిధంగా గురువులండి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఏ హోదాలో ఉన్నా ఆ హోదా మీకు అందించింది గురువులే.
అవును.
అందుకోసమే అంటారు గురు కృపాహి కేవలం, గురు కృపాహి కేవలం. మనకు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో మంది గురువులు మన జీవితంలో ఉండారు. కాబట్టి నా జీవితంలో నేను ఈరోజు ఈ స్థాయికి రావడానికి ఎంతో మంది యొక్క గురువుల ఆశీస్సులు నాకున్నాయి. ప్రతి ఒక్క గురువుకి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు చెప్తున్నానని చెప్పండి.
ఓకే.
ఎంత బాగా సక్సెస్ అవుతారు. వాళ్ళు ఎక్కడున్నా కూడా, ఈ భూమి మీద ఉన్నా లేకపోయినా కానీ వాళ్ళ ఫ్రీక్వెన్సీ అయితే ఉంటుంది కదా. ఎందుకంటే నేచర్ అంత ఫ్రీక్వెన్సీతోనే ఉంది కాబట్టి వాళ్ళ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవుతుంది.
అవును.
అదేవిధంగా యూనివర్స్ అంతా కూడా ముక్కోటి దేవతలమయం అండి. కాబట్టి నేను ఆర్థికంగా ఎదగడానికి నాకు సహకరిస్తున్న ఈ సృష్టిలో సకల గురువులకి, ముక్కోటి దేవతలకి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. అందరి ఫ్రీక్వెన్సీ మీకు వస్తుంది. మీరు ఇక్కడ కూర్చున్నారనుకోండి, మీరు ఒక్కరే అని అనుకోకండి.
అవును.
హిమాలయాల్లో ఉండే మాస్టర్స్ కూడా మీతో కనెక్ట్ అవుతారు.
ఓకే.
ఎందుకంటే మీ యాంటీనా ఓపెన్ అవుతుంది కదా.
అవును.
మీరు ఎప్పుడైతే మీ రిసీవర్ ఓపెన్ అవుతుందో అందరు కనెక్ట్ అవుతారు. కాబట్టి ఈ సృష్టిలో ఉన్న సకల గురువులకి, ముక్కోటి దేవతలకి, అనేక ఆత్మలకి, నేను ఆర్థికంగా అభివృద్ధి పొందడానికి సహాయపడుతున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అన్నప్పుడు యూనివర్స్లో ఉండే ప్రతి ఒక్కరూ మీకు హెల్ప్ అవుతారు.
ఓకే. ఓకే.
మనం సక్సెస్ కావాలి అంటే చాలా మంది సపోర్ట్ కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పాలి.
Okay sir.
అదేవిధంగా మన ఫ్యామిలీకి అండి, ఎప్పుడైతే మనం ఒక అందమైన ఫ్యామిలీ ఉంటుంది, పిల్లలు ఉంటారు, మంచి హౌస్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో మీరు చూడండి, అసలు పెళ్ళిళ్ళే చేసుకోవడం లేదు చాలా మంది.
అవును.
కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్న సంతానం లేదు. కాబట్టి మీకు ఒక అందమైన ఫ్యామిలీ ఉంది, మీకు నేచర్ కల్పించింది. కాబట్టి ఇటువంటి అందమైన ఫ్యామిలీని నేను కలిగి ఉన్నందుకు thank you అని చెప్పండి.
ఓకే.
మీ పిల్లల్ని చూస్తూ ఈరోజు మీరు చాలా అందంగా ఉన్నారు, ఇంత మంచి సంతానం నాకు ఇచ్చినందుకు ప్రకృతికి నేను thank you చెప్తున్నాను, thank you universe అని చెప్పండి.
ఓకే.
మీరు రోజువారీ లైఫ్లో మీరు ఏ చిన్న వర్క్ చేసినా, మీరు ఏ చిన్న సహాయం అందినా కూడా thank you చెప్తూ ఉండండి. ఈ ఒక్క చిన్న వర్డ్ మీ లైఫ్లో మ్యాజిక్ని చేసేస్తుందండి.
Okay sir.
కాబట్టి thank you thank you మీరు తరచుగా వాడడం ద్వారా 100% మీ లైఫ్లో మీరు సక్సెస్ అవుతారు. చిట్ట చివరిగా మీరు thank you దేనికి చెప్పాలి అంటే మీ బాడీకి చెప్పాలి.
బాడీకి కూడా.
ఎందుకంటే మన ప్రమేయం లేకుండా మన బ్రీతింగ్ జరుగుతుంది కదా.
అవును, ఊపిరి పీల్చుకుంటున్నాం, వదులుతున్నాం,
ఒక్క సెకండ్ మీ బ్రీతింగ్ ఆగిపోతే పరిస్థితి ఏంటి?
గుండె ఆగిపోతుంది అవును.
కదా. కాబట్టి నా గుండె చాలా బాగా పనిచేస్తున్నందుకు thank you my heart, I love you my heart అని చెప్పండి. మీ కిడ్నీలకు చెప్పండి, మీ బ్లడ్ సర్క్యులేషన్ చెప్పండి, మీ బోన్స్కి చెప్పండి, మీ లివర్కి చెప్పండి.
ఓకే.
ఇలా మీ బాడీలో ప్రతి అవయవంతో మీరు కనెక్ట్ అవుతారండి. ఎప్పుడైతే మీరు ఆ ఫీలింగ్ని మీరు మెయింటైన్ చేస్తారో మీ బాడీ మీకు బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
మీ బాడీతో మీరు కనెక్షన్లో ఉండాలి. ఎప్పుడైతే మీ బాడీలో మీరు కనెక్ట్ అయి ఉంటారో మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏదో ఒక వర్క్ చేయాలి అనుకుంటారు, సిక్ అవుతారు, కనెక్షన్ ఉండదు.
అవును.
కాబట్టి మీరు ఎప్పుడైతే నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నా బాడీ నాకు సహకరిస్తుంది, నా బాడీలో ప్రతి అవయవానికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను, thank you my all body parts, I love my body అనుకున్నప్పుడు ఆ బాడీ సహకరించడం మొదలవుతుంది.
ఓకే.
కాబట్టి ఇలా మీ బాడీలో ప్రతి పార్ట్కి చెప్పండి. మీ దగ్గర ఉన్న మనీకి కూడా thank you చెప్పండి. ఎందుకంటే మీ లైఫ్లో ఉన్న అన్ని అవసరాలను తీరుస్తుంది ఎవరు? మీ డబ్బే.
అవును.
కాబట్టి డబ్బుకి కృతజ్ఞతలు చెప్పండి, మీ వెహికల్స్కి కృతజ్ఞతలు చెప్పండి, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళకి చెప్పండి. ఇలా నా జీవితంలో ఉన్న ప్రతి దానికి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎలా ఎప్పుడు చెప్పాలని అడుగుతారు చాలా మంది.
అవును.
మీరు ఉదయం లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయి ఉదయమే చెప్పండి. రాత్రి పడుకోబోయే ముందు మీరేం చెప్పాలి అంటే, thank you God, I love you God, sorry God, please forgive me God, bless me God with good health and wealth, good family life, every day improvement my business and professions, thank you God, thank you God అనుకుంటూ పడుకోండి. మీ లైఫ్లో 90 డేస్లో మీరు మిరాకిల్ చూస్తారు.
Okay. Okay sir, thank you అనే ఒక వర్డ్కి ఇంత పవర్ ఉంటుందని చాలా బాగా చెప్పారండి. Thank you sir.
Thank you very much.